హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి రాయలసీమ స్పెషల్ అండి, రాగి సంగటి వట్టి తునకల కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి రాగి సంగటిలో ఈ ఎండిన మటన్ ముక్కలు కూర చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది బాలింతలకు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకు తింటే చాలా చాలా శక్తి అండి, చాలా బలం వస్తుందండి. పాలిచ్చే తల్లులకు ఇలాంటి వారికి ఈ మటన్ను ఎండబెట్టి కర్రీ చేసుకొని తినేవాళ్ళండి, చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు పసుపు వేసి ఈ విధంగా ఎండిన మటన్ ఈ విధంగా ఎండబెట్టి స్టోర్ చేసుకుంటారండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా కర్రీ చేసుకుని తినేయచ్చండి. మనకు పచ్చి మాంసము ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కదండి, విలేజెస్లో దొరకదండి. అలాంటప్పుడు ఇలాగా విలేజెస్లో చాలా వరకు ఈ విధంగా మటన్ను ఎండబెట్టుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వండుకొని తింటారండి. పచ్చి మాంసం కంటే ఇలా ఎండబెట్టిన మాంసం కర్రీ చేసుకుందంటే చాలా చాలా బాగుంటుందండి. అనారోగ్యంతో ఉన్నవారు, బలహీనంగా ఉన్నవాళ్ళు ఇలా రాగి సంగటి చేసుకొని ఎండిన మటన్ చేసుకుని తింటే బలం వస్తుందండి. ఒళ్ళు గట్టిపడి చాలా తొందరగా కోలుకుంటారండి. చాలా చాలా టేస్టీగా ఉందండి రాగి సంగటి ఎండిన మటన్ ముక్కల కూర. ఓకే ఫ్రెండ్స్, నేను ఏ విధంగా చేసుకుంటానో మీరు కూడా చూసేయండి. ఇక్కడ నేను ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్, కరివేపాకును, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇక్కడ నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ముందే మటన్ను బాగా కడిగి నానబెట్టి ఉంచుకున్నానండి. 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలండి, ఎందుకంటే మనము ఎండబెట్టేటప్పుడు డస్ట్ ఉంటుంది కదా, అందుకు శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు 2 టమోటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. అదేవిధంగా చిటికెడంతా పసుపును కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఎండిన మటన్ ముక్కలను కూడా ఇందులో వేసి 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. కర్రీ చాలా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ రుచికి తగినంత కారం వేసుకుంటున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను కారం ధనియాల పొడిని వేసుకున్నానండి. కారం ధనియాల పొడిని వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం కర్రీ ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని ఇక్కడ నేను కలుపుకుంటున్నానండి. నేను పెద్దగా మసాలాలు ఏవి యూజ్ చేయనండి. చాలా సింపుల్గా ఉంటుంది కర్రీ. చూడండి ఫ్రెండ్స్, కర్రీ కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకుంటున్నానండి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటున్నాను. కొంచెం అంతా పచ్చి కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ రాగి సంగటి కూడా ఈ విధంగా నేను తడిగట్టుతో ఈ విధంగా గెలుక్కుంటున్నానండి. అంతేనండి, మన కర్రీ రెడీ అయింది. రాగి సంగటి కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. నేను ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. కర్రీ వేసుకుంటున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ కాంబినేషన్ అండి రాగి సంగటిలోకి. రాగి సంగటి ఎండిన మటన్ ముక్కల కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతేనండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్ అండి. Thank you అండి. Thank you so much for.